చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని విషయాలు మేము నేర్చుకుంటుండగా దానికి అవసరమైన జ్ఞానాన్ని నాకు గ్రహించుకునే మనసు వారికి దయచేయమని క్రీస్తునామని ప్రార్థనకి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే క్రైస్తవ ప్రపంచానికి సుపరిచితమైన పేరు ఏంటంటే మెతూషెల. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మెతూషెల ఎవరంటే దాని గురించి రెండు ముక్కలు చెప్పి వదిలేస్తారు అందరూ. మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది భూమి మీద బతికిన మానవులందరిలోకెల్లా ఎక్కువ ఆయుష్ కలిగిన వ్యక్తి. అంటే దేవుడు ఏమైనా చేశాడంటారు దానికోసం? ఏ మెతూషెల ఎందుకు తొమ్మిది వందల అరవై తొమ్మిది అవ్వాలి, నోవాహు ఎందుకు అవ్వకూడదు, ఆదాం ఎందుకు అవ్వకూడదు? అది ఈరోజు పాఠం అండి. Methuselah is the oldest person mention in the Bible. He lived to be nine sixty nine years old. అంటే బైబిల్లో వ్రాయబడినట్లు మెతూషెల ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి. ఇతను బ్రతికిన కాలం ఎంత అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు. ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై ఏడు ప్రకారం తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు. మెతూషెల గురించి మనకి బైబిల్ అరవై ఆరు పుస్తకాల్లో ఐదు సార్లు ఆది కాండంలో, మొదటి దినవృత్తాంతంలో ఒకసారి, లూకాసువార్తలో ఒకసారి, మొత్తం ఎన్ని సార్లు? ఏడు సార్లు రాయబడింది. ఆది కాండంలో ఆరో అధ్యాయం ఇరవై ఒకటి, ఆరో అధ్యాయం ఇరవై రెండు, ఆరో అధ్యాయం ఇరవై ఐదు, ఆరో అధ్యాయం ఇరవై ఆరు, ఆరో అధ్యాయం ఇరవై ఏడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథంలోనేమో మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం, లూకాసువార్తలో ఒకసారి, లూకాసువార్త మూడో అధ్యాయం ముప్పై ఏడు వచనం. మొత్తం మెతూషెల గురించి ఏడు సార్లు రాయబడింది. మరి మెతూషెల గురించి మనం ఏం నేర్చుకోవాలి? అనవసరమైన విషయాలు ఏమి బైబిల్లో రాయబడు. మీరు చూసుకుంటే ఆదికాండం ఐదో అధ్యాయంలో ఒకసారి అందరూ బైబిల్ ఉన్న వాళ్ళు తీయండి. ఆదికాండం ఐదో అధ్యాయంలో ఒక్కొక్కళ్ళు ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో దేవుడు కరెక్ట్గా సంవత్సరాలతో సహా ఎందుకు రాయించాడంటారు? ఒక్కసారి చూడండి. అనవసరమైన విషయాలు ఏవి కూడా మనకి బైబిల్ గ్రంథంలో రాయబడు. నోవాహు గారి భార్య మంచిదా చెడ్డదండి? చాలా మంచిది, కానీ పేరు రాయలే. మెతూషెల గారి పేరు రాశాడు అంటే ఏదో ఉంది, అవునంటారా? నోవాహు భార్య చాలా గొప్పదైనప్పటికీ నోవాహు భార్య పేరు బైబిల్ గ్రంథంలో రాయబడల. కానీ మెతూషెల పేరు రాయించాడు, పాత నిబంధనలు రాయించాడు, కొత్త నిబంధనలో కూడా లూకా సువార్తలో రాయించడం అనేది జరిగింది. మెతూషెల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. దీన్ని ఏమంటారంటే లేఖనాల పరిశోధన. నేను పరిశోధన చేసి తీసిన దాన్ని మీకు నేర్పించడాన్ని శిక్షణ అని అంటారు. మెతూషెల జీవితం నేర్పించే పాఠం. ఈరోజు మన పాఠం ఏంటంటే మెతూషెల జీవితం నేర్పే పాఠం. మెతూషెల గురించి అడగగానే క్రైస్తవులందరూ చెప్పే మాట ఏంటంటే, ఒకటి ఎక్కువ కాలం బ్రతికాడు. ఎంతకాలం బ్రతికాడు అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికాడు. ఇంత మాత్రమే చెప్పి క్రైస్తవులు ఏం చేస్తారు, ఇంక అంతే మెతూషెల గురించి అంటారు. గట్టిగా మాట్లాడితే మెతూషెల కొడుకు లెమెకు, అంతేనా? లెమెకు కొడుకు నోవాహు, కరెక్టేనా?
ఉమ్.
నోవాహు తండ్రి లెమెకు, లెమెకు తండ్రి మెతూషెల.
మెతూషెల.
నోవాహు గారి తాత ఎవరు? మెతూషెల. ఇంతే, అంతకు తప్పి మనకి బైబిల్ గ్రంథంలో కూడా ఎక్కడా రాయబడలేదు. ఎవరైనా చెప్పిన ఈ మూడు మాటలు చెప్పి మెతూషెల గురించి వదిలేస్తారు. నేను క్రోమ్లో, యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసి ఈ పాఠాన్ని మీకు చెప్పడం అనేది జరుగుతుంది. మెతూషెల గురించి కొన్ని అంశాలు ఈరోజు చెప్తాను, అందరూ శ్రద్ధగా వినండి. మెతూషెల గురించి అడగగానే క్రైస్తవులందరూ చెప్పే వచనాలు అంటే మీ అందరికి ముందు చెప్పాను. మెతూషెల క్రైస్తవులకు సుపరిచితమైన పేరు. తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికినవాడు, బైబిల్ గ్రంథం మొత్తంలో ఎక్కువ కాలం బ్రతికినవాడు, మానవ ప్రపంచంలో ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి. మీ ఆదికాండం ఐదో అధ్యాయం తీశారు కదా, ఆదాము గారిది మొదటి తరం, షేతుది రెండో తరం, ఏనోషుది మూడో తరం, కెయినాను నాలుగో తరం, మహలేలు ఐదో తరం, ఏరేదు ఆరో తరం, హానోకు ఏడో తరం, మెతూషెల ఎనిమిదో తరం, లెమెకు తొమ్మిదో తరం, నోవాహు పదో తరం. ఆదాము నుంచి నోవాహు వరకు పది తరాల్లో మెతూషెలది ఎనిమిదో తరం. మెతూషెల తండ్రి పేరేంటి చూడండి, ఐదో అధ్యాయంలో చూడండి.
మెతూషెల మెతూషెల తండ్రి.
మెతూషెల తండ్రి పేరు నేను అడిగింది. మెతూషెల హనోకు, దీర్ఘం ఉంది కదా. హనోకు గొప్పతనం ఏంటి చెప్పండి పోనీ. దేవునితో కూడా నడిచిన వాడు తండ్రి, తండ్రి యొక్క కుమారుడు. మరి దేవునితో నడిచాడంటారా, నడవలేదంటారా? ఒకవేళ నడవకపోతే లూకాసువార్తలో యేసుక్రీస్తు వంశావళిలో పేరు ఉంటుందా? ఉండదు కదా. మరి దేవునితో కూడా నడిచినవాడు, ఆహా దేవునితో కూడా నడిచినవాడు హనోకు. అతను దేవునితో కూడా నడవడం వల్ల దేవుడు అతన్ని తీసుకుని పోయినని మన బైబిల్ గ్రంథంలో రాయబడుద్ది. అంటే హనోకు గొప్పవాడా, భక్తిపరుడేనా?
ఆ.
భక్తిపరుడే గొప్పవాడు.
ఉమ్.
మరి అతని యొక్క కుమారుడే మెతూషెల. గుర్తుంచు. మెతూషెల తండ్రి పేరేంటి? హనోకు. మెతూషెల తండ్రి పేరు హనోకు. మొత్తం ఇతను ఎన్నో ఎన్నో తరం వాడు? ఎనిమిదో తరం వారు. ఇతని తండ్రి పేరు హనోకు.
మెతూషెల కుమారుడు లెమెకు, మెతూషెల మనవడు నోవాహు. గొప్ప జీవితం కలిగిన వ్యక్తి మెతూషెల. మెతూషెల అనే పేరు నాకు మిస్టరీ ఉందంటండి. మెతూషెల అనే పేరుకి మిస్టరీ. ఈరోజు మన పాఠం ఏంటంటే జలప్రళయం పార్ట్ సిక్స్ అయిపోయింది. పిల్లలకి పెద్దలకి కలిపి చెప్పుకొచ్చేస్తున్నా. జలప్రళయం పార్ట్ సెవెన్ ఈరోజు. పార్ట్ సెవెన్ పేరు ఏంటంటే మెతూషెల యొక్క జీవితం. మెతూషెల అనే పేరు నాకు అర్థం ఇంగ్లీష్లో మ్యాన్ ఆఫ్ the dart. గుర్తుంచుకోండి అందరూ, మ్యాన్ ఆఫ్ the dart. ఇంకో అర్థం ఏంటంటే man of the javelin, man of the javelin. Noah అనే పేరు నాకు అర్థం ఏంటి? మోషే అనే పేరుకి అర్థం ఏంటి? మోషే అంటే నీట నుండి తీయబడిన వాడు కాబట్టి అతనికి మోషే అని ఫరో కుమార్తె పెట్టింది. మరి నోవాహు పేరు నాకు అర్థం ఏంటి? ఇతడు మనందరికీ నెమ్మది కలగజేయను కాబట్టి అతని పేరు నోవాహు. మరి మెతూషెల అనే పేరుకి అర్థం ఏంటి? ఆదాం అనే పేరుకి అర్థం ఏంటి? ప్రారంభికుడు అని అర్థం. మరి మెతూషెల అనే పేరుకి అర్థం ఏంటంటే వాని మరణం తరువాత అది పంపబడుతుందనే అర్థంలో అతని తండ్రి అయిన హనోకు పెట్టాడంటండి పేరు. ఏం అర్థం అవ్వలేదు కదా. వాని వాని మరణం తర్వాత అది పంపబడుతుందనే అర్థం ఇచ్చే పదం అంటండి మెతూషెల. మెతూషెల అంటే వాని అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అతని అంటే ఎవరు? మెతూషెల. అది అంటే ఏది? పాఠం చివరిలో మీకు అర్థమైంది, గుర్తుంచుకోండి. మెతూషెల అంటే అర్థం ఏంటంటే అది అతని మరణం తర్వాత పంపబడుతుందనే అర్థంలో మెతూషెల అనే పేరు పెట్టారండి. మెతూషెల అనే పేరుకి అర్థం ఏంటంటే, మెతూషెల అనే పేరుకి అర్థం ఏంటంటే అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. ఏంటది? జలప్రలయం అంటండి. అర్థమైంది నేను చెప్పింది మీకు? అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అదేంటంటే జలప్రలయం. జలప్రలయానికి నోవాహుకి సంబంధం, మెతూషెలకి ఏంటి సంబంధం? మెతూషెల ముత్తాత తాత కదండి. మెతూషెల అనే పేరుకి అర్థం ఏంటి? అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. ఏదది? జలప్రలయం. ఎలాగో చెప్తా, ఓకేనా? ముందుకెళ్తే పేరు నాకు అర్థం ఏం చెప్పాను? వాని మరణం తర్వాత అది పంపబడుతుందని అర్థంలో పెట్టిన పేరే మెతూషెల. మెతూషెల జీవితానికి జలప్రలయానికి సంబంధం ఉందంటండి. జలప్రలయం గురించి మనం ఎవరిని అడిగినా ఏం చెప్తామంటే నోవాహు జలప్రలయం, నోవాహు జలప్రలయం అంటాం. అసలు నోవాహు కన్నా ముందు మెతూషెలకి దానికి సంబంధం ఉందంట. మెతూషెల జీవిత కాలానికి, జీవితానికి, జలప్రలయానికి అతని మరణం తర్వాత అది పంపబడుతుంది.
పంప
అంటే నోవాహు జలప్రలయ కాలానికి ముందు ఎవరు చచ్చిపోవాలి?
మెతూషెల.
మెతూషెల చచ్చిపోవాలి. మీకు చిన్న క్లూ ఏంటంటే వాడలోనికి వెళ్ళిన ఎనిమిది మంది కాక మిగిలిన వాళ్ళు కింద ఉన్నారు కదా భూమి మీద. అప్పటి కాలానికి ఇప్పుడు మీరు చదివే ఐదే అధ్యాయంలో ఉన్న పేర్లు ఎవరైనా బతుకున్నారంటారా?
కొంతమంది ఏమంటారు, లేదండి నోవాహు గారు తాత తండ్రి వీళ్ళందరూ కూడా జలప్రళయంలోనే కొట్టుకుపోయారు, వాళ్ళలోకి ఎక్కించలేదు అని అంటారు. దానికి వివరణ ఈరోజు చెప్తాం మీకు. ఆదికాండం ఐదో అధ్యాయం తీసుకోండి లోపల అందరూ. వాని మరణం తర్వాత అది పంపబడుతుంది అంటే ఏంటంటే అది జలప్రళయం. మెతూషెల మరణం తర్వాత ఆనాటి ప్రపంచానికి గొప్ప తీర్పు ఇవ్వాలని దేవుడు అనుకున్నాడు. మెతూషెల మరణం ద్వారా గొప్ప తీర్పు ఇచ్చాడు, అదే జల ప్రళయం. పేరునకు అర్థం ఏంటండి? అతడు చనిపోయిన తర్వాత అది పంపబడుతుంది, అదే జలప్రళయం. జలప్రళయానికి సంబంధించిన ప్రవచనానికి ప్రతిస్పందనగా హానోకు అతనికి మెతూషెల అని పేరు పెట్టాడు. దేవుడు ఏమని చెప్పాడంటారా? ఏమండి, దేవునితో కూడా నడిచిన వాడు అంటే చెప్పకుండా ఉంటాడండి? కానీ అదంతా మనకు వివరణ రాయబడ లేదు. దాని తర్వాత ఎవరు పుట్టారంటే లెమెకు. లెమెకుకి ఎవరు పుట్టారంటే నోవాహు. నోవాహుని దేవుడు ఏమన్నాడంటే, నువ్వు కూడా దేవునితో నడిచినవాడు, ఈ తరములో నీవే నీతిమంతుడవు నిందారహితుడవై అన్నాడు. చూసారు ఎలా ఉందో రిలేషను? ఆదాము, హానోకు, అలా ముందుకొస్తే మెతూషెల, హనోకు, మెతూషెల, లెమెకు, నోవాహు. అసలు చూసారు ఎలా ఉందో తరాల్లో అసలు ఎంతమంది గొప్పవాళ్ళు ఉన్నారో. ఈ గొప్పవాళ్ళు ఉన్న తరంలో ఎవరున్నారంటే మెతూషెల అనేవాడు ఉన్నాడు. జలప్రళయానికి సంబంధించిన ప్రవచనానికి ప్రతిస్పందనగా హానోకు తన కుమారుడికి ఏమని పేరు పెట్టాడంటే మెతూషెల అని పేరు పెట్టాడు. ఆదికాండం చూడండి, ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది.
లెమెకు నూట ఎనభై ఏండ్లు ఎనభై రెండేండ్లు బతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన
మెల్ లెమెకు నూట ఎనభై రెండు ఏండ్లు బతికి ఒక కుమారుని కని ఆ భూమిని యెహోవా ఎప్పుడు శపించాడు?
కుమారుని కని
ఆదికాండంలో శపించాడు, సృష్టిలో.
నూట ఎనభై రెండేళ్ళు బతికిన తర్వాత
బతికిన తర్వాత
భూమిని యెహోవా శపించినందువలన
భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలో పని విషయంలోనూ ఎలా తెలుసు ఈయనకి?
కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను ఇతడు నెమ్మది
లెమెకుకి ఎలా తెలుసండి? అప్పుడే పుట్టాడు బిడ్డ, పేరు ఇంకా పెట్టల. పేరు పెట్టకముందే ఏం చెప్తున్నాడు?
నెమ్మది కలుగుతుంది ఇతని ద్వారా.
ఇతని ద్వారా ఎలా ఎలా తెలుసు? ఎలా తెలుసు? ఇప్పుడు బుడ్డ పుట్టంగానే, ఇప్పుడు మరీ కడుపున బిడ్డ పుట్టకముందే సర్వోన్నతుని దేవుని కుమారుడు అవుతాడు ముందే చెప్పేశాడా? అంటే వీళ్ళకి కూడా చెప్పబడింది అంటారా, చెప్పబడలేదంటారా?
చెప్పండి.
చెప్పబడిందని మనం అర్థం చేసుకోవాలి. చెప్పబడింది కాబట్టి ఏమంటున్నాడు లెమెకు? నెమ్మది కలగజేస్తాడు కాబట్టి ఇతనికి మెతుషలాకి మెతూషెలకి మెతూషెల అని హనోకు ఎందుకు పెట్టాడంటే ఇతని వలన, ఇతని మరణం ద్వారా అది పంపబడుతుంది, ఇతని మరణం ద్వారా అది పంపబడుతుంది అనే అర్థంలో దేవుడు తెలియజేయబట్టి అతనికి ఆ పేరు పెట్టడం అనేది జరిగింది.
ఇతనికి ఆ పేరు పెట్టాడు.
ఎలా చెప్పొచ్చు అంటే నోవాహు తండ్రి లెమెకు నోవాహుకి ఆ పేరు ఎలా పెట్టాడు? పుట్టంగానే దేవుడు తెలియజేయబట్టే కదా పెట్టింది. వీళ్ళందరూ ఎలా నడిచారంటే దేవునితో కూడా నడిచిన వారు, దేవునితో కూడా నడిచిన వారు కాబట్టి అతనికి ఆ పేరు పెట్టారు. అదే మరి మెతూషెల, మెతూషెల అంటే అర్థం ఏం చెప్పాను మీకు? అతడు చనిపోయినప్పుడు అది పంపబడుతుందని అర్థం. నోవాహు పేరుకి అర్థం ఏంటి? నెమ్మది కలగ చేస్తాడు. మరి మెతూషెల అనే పేరు నాకు అర్థం ఏంటండి? వాని మరణం తర్వాత అది పంపబడుతుంది, లేదా అతను చనిపోయినప్పుడు అది పంపబడుతుంది. మరి మెతూషెల గురించి మనం ఎందుకు నేర్చుకోవాలంటే, మెతూషెలని దేవుడు హెచ్చించాడంటండి. ఎంత హెచ్చించాడంటే ఈ ప్రపంచంలో, మానవ ప్రపంచంలో ఇప్పటి వరకు పుట్టిన వాళ్ళందరికన్నా ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి ఎవడంటే నా కుమారుడైన మెతూషెల అని క్రైస్తవ ప్రపంచం మొత్తం గుర్తెరగాలని అతను బాగా హెచ్చించి ఎక్కడ పెట్టాడంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు బ్రతికేటట్టు చేశాడంట. అందు గురించి మనం అతని గురించి నేర్చుకోవాలి. అంత దీర్ఘాయువు ఆదాముకు కూడా లేదండి. అంత దీర్ఘాయువు ఆదాముకు కూడా లేదు. ఈయన ఎందుకు ఎక్కువ కాలం జీవించాడో ఈ జలప్రలయానికి సంబంధం ఏంటి ఈరోజు మనం తెలుసుకుంది. ఇతను భయభక్తులు కలిగి జీవించాడంటే ప్రారంభం నుంచి చివరి వరకు కూడా క్రమశిక్షణ కలిగి జీవించాడు. ప్రారంభ స్థితి కడవరి స్థితి కూడా ఎలా ఉందంటే చాలా బాగుంది. కాబట్టి దేవుడు బాగా హెచ్చించి దీర్ఘాయువు ఇచ్చి తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికేటట్లు చేసి ఈ ప్రపంచంలో ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి అని ఎవరు మాట్లాడాలని ఎవరు మాట్లాడతారంటే మెతూషెల పేరే అందరూ ఎత్తుతాడు. ఎందుకంటే దీర్ఘాయువు దేవుడు ఇచ్చి దేవుడే అతన్ని హెచ్చించాడు. అతను ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. మరి మెతూషెల మరణానికి జలప్రలయానికి ఉన్న సంబంధం ఏంటి? అది అతని మరణం తర్వాత పంపబడుతుంది. అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. కొన్ని ప్రశ్నలు. నోవా నోవాహు వాడలోనికి వెళ్ళేసరికి నోవాహు వయసు ఎంత? నోవాహు వాడలోనికి వెళ్ళేసరికి నోవాహు వయసు ఎంత? ఆరు వందలు. కరెక్టే, ఆరు వందల సంవత్సరాలు. మీరు ఆదికాండం ఐదో అధ్యాయంలో ఇచ్చిన సంవత్సరాలు ఉన్నాయి చూసారా? ఇంటికి వెళ్ళిన తర్వాత కూర్చుని ఆ పేరు సంవత్సరం పేరు సంవత్సరం పక్కన రాసుకోండి. ఆదాము నోవాహు పుట్టే సమయానికి ఎన్ని సంవత్సరాలు? అలా ముందు ఏ రోజు హానోకు, మెతూషెల, లెమెకు. నోవాహు పుట్టే సమయానికి వాళ్ళ వయసులు లెక్కేసుకోండి. లెమెకు తొమ్మిది వందల ఏళ్ళు బ్రతికితే వాడలోకి ఎక్కే పరిస్థితి వచ్చేది. వాడలోకి ఎక్కకూడదు. ఎవరు ఎక్కకూడదు? లెమెకు ఎక్కకూడదు. కాబట్టి అతనికి ఆయుష్ ఎంత ఇచ్చాడు? డెబ్బై ఏడు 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 వందల డెబ్బై ఏడుతో ఆపేశాడు. ఎందుకంటే అందరు ఈ వీళ్ళ తరాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి ఆగిపోవాలంటే నోవాహు జలప్రలయం వచ్చే సమయానికి చచ్చిపోవాలి. అందుకని అంత ఆయుష్ ఇచ్చి మరి ముందు పుట్టిన మెతూషెలకు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఎందుకు ఇచ్చాడు?
అవకాశం.
ఈ ప్రపంచంలో, మానవ ప్రపంచంలో గొప్పగా జీవించిన వ్యక్తి అంటండి ఎవరు? మెతూషెల. ఆ మెతూషెల వయసు ఎంత? తొమ్మిది వందల అరవై తొమ్మిదికి అతని మరణానికి జలప్రలయం రావడానికి సంబంధం ఇప్పుడు చెప్తాను, ఓకేనా? ఒకసారి అందరూ చాలా విశ్ చాలామంది విశ్లేషకులు దీని గురించి ఏం చెప్పారంటే, నోవాహు తాతగారు అయిన మెతూషెల గారు జలప్రలయంలో కొట్టుకుపోయాడు, వాడలోనికి ఎక్కలేదు అని తేల్చి చెప్పేశారు. ఎలా చెప్పారంటే కాకమ్మ కథల్లాగా చెప్పేశారు. మేము మీకు సంవత్సరాలతో సహా ఆధారాలతో మెతూషెల వాడెక్కాడా, వాడెక్కలేదా, వాడెక్కడానికి ముందే చచ్చిపోయాడు. ఆదికాండం ఐదో అధ్యాయం తీయండి అందరూ. అతని పేరునకి ఏంటంటే అర్థం, అతని మరణం తర్వాత అది పంపబడుతుంది, అతని మరణం తర్వాత అది పంపబడుతుంది. అతడు ఎవరు అంటే మెతూషెల, అది అంటే జలప్రలయం. ఆదికాండం ఐదు ఇరవై ఒకటి, ఐదు ఇరవై ఒకటి చూడండి.
హనోకు
హను హనోకు
అరవై ఐదేండ్లు బ్రతికి
అరవై ఐదు ఏండ్లు బ్రతికి మెతూషెలను కనేను. మెతూషెల తండ్రి పేరేంటి గుర్తుంచుకోండి. మెతూషెల తండ్రి పేరు హనోకు. మెతూషెల ఎవరంటే హనోకు యొక్క కుమారుడు. హనోకు ఎవరంటే దేవునితో కూడా నడిచిన మంచి భక్తుడు అనమాట, భక్తుని యొక్క కుమారుడు. ఓకే, మెతూషెల ఐదు ఇరవై ఐదు చూడండి, ఇక్కడ మీకు వస్తుంది.
ఐదు ఇరవై.
ఐదు ఐదు. ఇక్కడ ఇది మనకు కావాల్సిన మెతూషెల గురించేగా మనం.
మెతూషెల
మెతూషెల మరణం తర్వాత అది పంపబడుతుంది.
చూసావా?
మెతూషెల మరణం తర్వాత అది పంపబడుతుంది. మెతూషెల మరణం తర్వాత అది పంపబడుతుంది. మెతూషెల తండ్రి ఎవరంటే హనోకు.
హనోకు. ఆ.
ఇప్పుడు చూడండి, మెతూషెల నూట ఎనభై ఏడు, జాగ్రత్తగా రాసుకోవాలండి అది. నూట ఎనభై ఏడేండ్లు బ్రతికి ఎవరిని కన్నాడు?
లెమెకు
లెమెకుని కన్నాడు. ఓకే, లెమెకు పుట్టే నాటికి మెతూషెల వయసు ఎంత? నూట ఎనభై ఏడు, కరెక్టేనా? గుర్తుంచుకో, నూట ఎనభై ఏడు. ఇప్పుడు తర్వాత పుట్టిన లెమెకు నోవాహుని ఏ వయసులో కన్నాడు? కింద ఉంది చూడండి, ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది.
లెమెకు నూటి ఎనభై రెండేండ్లు.
లెమెకు నూట ఎనభై ఐదు రెండేళ్లు బ్రతికి నోవాహును కనేను. ఒకసారి అందరూ కొంచెం శ్రద్ధగా ఉండాలండి ఇది. మెతూషెల నూట ఎనభై ఏడేళ్ల వయసులో లెమెకును కన్నాడు.
మ్మ్.
లెమెకు నూట ఎనభై రెండేళ్ల వయసులో నోవాహును కన్నాడు. అంతేనా?
ఆ.
ఏమండి, అత్యవసరమైన పాఠం అండి ఇది. మెతూషెల నూట ఎనభై ఏడో సంవత్సరంలో లెమెకును కన్నాడు. అంతేనా? లెమెకు నూట ఎనభై రెండో సంవత్సరంలో నోవాహును కన్నాడు. నోవాహు పుట్టే నాటికి మెతూషెల వయసు ఎంత చెప్పండి నాకు?
నూట
మెతూషెల నూట ఎనభై ఏడు సంవత్సరాల తర్వాత లెమెకును కన్నాడు. లెమెకు నూట ఎనభై రెండు సంవత్సరాల తర్వాత నోవాహును కన్నాడు. నోవాహు పుట్టే నాటికి మెతూషెల వయసు ఎంత?
నూట ఎనభై
నూట ఎనభై ఏడు నూట ఎనభై రెండు కలిపితే ఎంత?
ఆ,
నూట ఎనభై ఏడు నూట ఎనభై రెండు నూట ఎనభై ఏడు నూట ఎనభై రెండు మూడు వందల గుర్తుంచుకోండి, మూడు వందల అరవై తొమ్మిది.
మూడు వందల అరవై అరవై తొమ్మిది.
ఎప్పుడు నోవాహు పుట్టే సమయానికి మెతూషెల గారి వయసు ఎంత?
అంతగా
మూడు వందల అరవై తొమ్మిది. ఓకేనా? మరి నోవాహు జలప్రలయం, నోవాహు వాడెక్కే సమయానికి నోవాహు వయసు ఎంత?
ఆరు వందలు.
ఆరు వందలు. ఆరు వందలు మూడు వందల అరవై తొమ్మిది కలిపితే ఎంత?
తొమ్మిది వందల అరవై తొమ్మిది.
మెతూషెల వయసు వచ్చేసిందా ఏ బావ గారు?
ఆ.
అంటే మెతూషెల మరణం తర్వాత, అది అతని మరణం తర్వాత పంపబడుతుంది. ఆ పంపబడింది ఏంటంటే
జలప్రలయం.
జలప్రళయం. అర్థమైంది ఇప్పుడు?
ఉమ్.
అందుకోసమే ఆదికాండం ఐదో అధ్యాయంలో సంవత్సరాలు మొత్తం రాయించుకొచ్చాడు. ఎవరెవరు ఎంతకాలం, ఎవరెవరు ఎంతకాలం, ఏ తరంలో ఏ తరంలో ఏ తరంలో రాపించుకొత్తు మెతూషెల నూట ఎనభై ఏడు సంవత్సరాల్లో లెమెకును కన్నాడు. లెమెకు నూట ఎనభై రెండు సంవత్సరాల వయసులో నోవాహును కన్నాడు. నోవాహును కనే సమయానికి మెతూషెల వయసు మూడు వందల అరవై తొమ్మిది. అక్కడి నుంచి మెతు నోవాహు ఓడలోనికి వెళ్ళే సమయానికి ఆరు వందల ఏండ్లు. ఆరు వందలను ఈ మూడు వందల అరవై తొమ్మిది కలిపితే తొమ్మిది వందల అరవై తొమ్మిది.
తొమ్మిది వందల అరవై తొమ్మిది.
ఎవరి వయసు వచ్చిందంటే మెతూషెల వయసు వచ్చింది.
మెతూషెల వయసు.
అది అతని మరణం తర్వాత. ఇప్పుడు జలప్రలయం గురించి దేవుడు అప్పుడు అనుకోవాలి. ఎప్పుడు అనుకున్నాడంటే మెతూషెల పుట్టినప్పుడే అనుకున్నాడు. ఏమని? ఇతను పుట్టాడు, ఇక నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పటికంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఇతని మరణం తర్వాత నేను జలప్రలయాన్ని పంపిస్తానని ఎప్పుడు అనుకున్నాడు దేవుడు?
జలప్రలయం.
నోవాహు కాలంలో కాదు, మెతూషెల కాలంలోనే.
ఉమ్.
పేరు కూడా ఏం పెట్టారంటే మెతూషెల. అది అతని మరణం తర్వాత పంపబడుతుందనే అర్థం ఇచ్చే పేరు.
మరణం తర్వాత
కాబట్టి ఇప్పుడు మెతూషెల గురించి మనం నేర్చుకోవాలంటారా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా నేర్చుకోవాలి. వచ్చే ఆదివారం పిల్లల లెసన్ కూడా అది. ఇప్పుడు అర్థమైంది మెతూషెల వయసుకి నోవాహుకు ఆరు వందల ఏట దాంట్లోనికి వెళ్ళడానికి, లెమెకు నూట ఎనభై రెండు సంవత్సరాల తర్వాత నోవాహును కనడానికి, మెతూషెల లెమెకును నూట ఎనభై ఏడు సంవత్సరాల తర్వాత కనడానికి కూడా లింక్ అనమాట ఇదంతా.
ఉమ్. ఉమ్.
నూట ఎనభై ఏడు నూట ఇరవై రెండు కలిపితే మూడు వందల అరవై తొమ్మిది, ఓడల్లోకి వెళ్ళింది ఆరు వందలు కలిపితే తొమ్మిది వందల అరవై తొమ్మిది. ఇప్పుడు చెప్పండి, మెతూషెల భక్తిపరుడా భక్తిహీనుడా? ఎంత భక్తిపరుడు అండి! భక్తిహీనుడు అయిపోయి నోవాహు జలప్రలయంలో కొట్టుకుపోయాడు అంటున్నారు జనాలు. రైటా రాంగా? ఇప్పుడు మీకు సంవత్సరాలతో సహా కరెక్ట్గా ఇచ్చేసాను నేను.
ఉమ్.
అతని మరణం తరువాత అది పంపబడింది. ఏదది?
జల ప్రళయం.
ఇప్పుడు జలప్రలయం పార్ట్ సెవెన్ నేర్చుకున్నాం మనం, అవునా? మెతూషెల ఏ వయసులో లెమెకుని కన్నాడు చెప్పండి ఇప్పుడు?
నూట ఎనభై ఏడవ ఏట లెమెకుని కన్నాడు. లెమెకు నోవాహుని ఏ వయసులో కన్నాడంటే నూట ఎనభై రెండు, కలిపి మూడు వందల అరవై తొమ్మిది. జలప్రళయం రావడానికి నోవాహు వయసుకి ఎంతంటే ఆరు వందలు, కలిపితే తొమ్మిది వందల అరవై తొమ్మిది. అంటే నోవాహు దినముల్లో ఉన్న చీడను వదిలించుకోవడానికి దేవుడు మెతూషెల పుట్టినప్పుడే అతని పేర్లు అనే దాన్ని పెట్టేయడం అనేది జరిగింది. ఐదు ఇరవై రెండు చూడండి, ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఇరవై రెండో వచనం. హానోకు జీవిత కాలం అంతా ఎవరితో నడిచాడంట?
దేవునితో నడిచి
జీవిత కాలం అంతా అంటే అంటే ఇతని కుమారుడు ఎవరు?
వందేళ్ళు. మెతూషెల.
ఆ మెతూషెల. అప్పుడు తండ్రి ఎలా పెరిగాడంటే కుమారుని ఎలా పెంచుతాడు? అడ్డగోలుగా పెంచుతాడండి? పెంచాడు, చాలా బాగా పెంచాడు. తరానికి ఒకరు గొప్పగా కనిపించారు కాబట్టి వాళ్ళు దేవుడు ఏం చేశాడంటే పది తరాలుగా పది పేర్లు మనకు చెప్పుకుంటూ వచ్చి చివరిలో ఎవరిని పెట్టాడంటే నోవాహుని పెట్టాడు.
నోవాహుని పెట్టాడు.
నోవాహుతో ఏం చేశాడంటే తరాల మొత్తాన్ని జలప్రలయం ద్వారా క్లోజ్ చేయడం అనేది జరిగింది. భక్తి గల జీవితం, క్రమశిక్షణ కలిగిన జీవితం అంటే మెతూషెల. దేవుడే హెచ్చించాడు. దేవుడు బైబిల్ చదువుతున్న వాళ్ళందరూ కూడా ఎప్పటికి కూడా ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి ఎవరు అంటే మెతూషెల అని చెప్పే అంత రీతిగా దేవుడు అతన్ని హెచ్చించడం అనేది జరిగింది. <clears throat> నోవాహు తండ్రి లెమెకు, లెమెకు తండ్రి మెతూషెల, మెతూషెల తండ్రి హనోకు. వీళ్ళందరూ కూడా ఎవరంటే భక్తులు. కాబట్టి జలప్రళయాన్ని మెతూషెల పుట్టినప్పుడే దేవుడు నిర్ణయించడం అనేది జరిగింది. అది అతని మరణం తర్వాత పంపబడుతుంది. అతడే మెతూషెల, అదే జల ప్రళయం. భక్తి గల జీవితాన్ని కలిగిన వ్యక్తి మెతూషెల తన పిల్లల్ని, పిల్లల పిల్లల్ని కూడా అదే భక్తి జీవితంలో పెంచాడు. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిది. మీకు నోవాహు పేరు పెట్టేటప్పుడు తండ్రి ఏమని పెట్టాడు? వీళ్ళందరి వల్ల మనకి నెమ్మది కలుగుతుంది కాబట్టి ఇతనికి నోవాహు అని పేరు పెట్టాడు. ఇదంతా ఎవరి సంకల్పం అంటే దేవుని యొక్క సంకల్పం. మరి ఎలా చదవాలండి బైబిల్ మనం? ఆదికాండం ఐదో అధ్యాయంలో పిల్లలకి నేను సంవత్సరాలు ఇచ్చాను. మీరు మరి మీరు ఏమనుకున్నారు? ఆ సంవత్సర కాలాలు మనకు అవసరం అని అనుకుంటూ అనుకుని ఉండొచ్చు. ఏ రేదు బతికిన కాలం, లెమెకు బ్రతికిన కాలం, ఒక ఏడు ఏడు పాయింట్లు ఇచ్చి పిల్లలు పాఠం కూడా చెప్పేస్తారే పిల్లలు. దానికి ఇప్పుడు చెప్పిన దానికి లింక్ ఉందండి, ఖచ్చితంగా ఉంది లింకు.
ఉంది ఉంది.
మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు ఎందుకు బతికాడు అంటే నూట ఎనభై ఏడు సంవత్సరాల తర్వాత లెమెకును కన్నాడు. నూట ఎనభై రెండు సంవత్సరాల తర్వాత అతను లెమెకు నోవాహును కన్నాడు. అక్కడ నుంచి ఆరు వందల సంవత్సరాల తర్వాత జలప్రళయం వచ్చిందంటే అది అతని మరణం తర్వాత పంపబడుతుందనే అర్థంలో అతనికి పేరు పెట్టడం జరిగింది. ఆ పేరే మెతూషెల. మరి ఇంకో వచనం ఇంకెక్కడ ఉందంటే ఆది దినవృత్తాంతాల గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం.
ఏంటిది?
దినవృత్తాంతాల గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం. దినవృత్తాంతాల గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఆదాము చదవండి, ఎవరి గురించి రాయబడింది ఇది?
దిన దినవృత్తాంతం.
మెతూషెల గురించి. ఒకటో దినవృత్తాంతాలు ఒకటో అధ్యాయం మూడో వచనం. ఆల్రెడీ మనం ఎగ్జామ్ రాసాం ఈ బుక్.
నోవాహు, షేము, హాము, యాపేతు.
నోవాహు, షేము, హాము, యాపేతు, యాపేతు కుమారులు.
యాపేతు కుమారులు.
దానిపైన ఉన్నట్టుంది.
చెప్పండి.
ఆదాము, షేతు, ఏనోషు,
ఆదాము అంటే ఆదాము అంటే మొదటి మానవుడు, షేతు అంటే కుమారుడు, ఏనోషు, కెయినాను, మహలేలు.
ఏనోషు, కెయినాను, మహల్
అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే ఆదికాండం ఐదో అధ్యాయంలో రాయబడి మహలేలు, ఎరోదు, హాను హనోకు, మెతూషెల, లెమెకు, నోవాహు, షేము, హాము, యాఫేతు.
యెరెదు, హానోకు, హనోకు, ఆ, మెతూషెల, లెమెకు, నోవాహు, షేము, హాము, యాఫెతు.
అంటే నోవాహుల యొక్క కుమారులు. అంటే వంశావళిలో
ఉమ్, ఉన్నాడు.
ఉన్నాడా లేడా? ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టిన కాలంలో యేసుక్రీస్తు వంశావళిలో ఎక్కడ ఉన్నాడు? లూకాసువార్త మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనం.
లూకా సువార్త.
లోక బైబిల్లో ఏది కూడా అనవసరంగా రాయబడదు, ఏ పేరు కూడా అనవసరంగా రాయబడలేదండి. లూకాసువార్త మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనం.
లెమెకు మెతూషెలకు, మెతూషెల హనోకుకు,
లెమెకు, మెతూషెలకు, మెతూషెల, హానోకుకు. ఇది ఎక్కడొచ్చిందంటే మళ్ళీ ఆదికాండం ఐదో అధ్యాయంలో. మళ్ళీ యేసుక్రీస్తు వంశావళిలో ఎవరికి చోటు ఉంది?
మెతూషెల
మెతూషెలకు చోటు ఉంది. భక్తిహీనుడు భక్తిపరుడా?
భక్తిపరుడుగా.
ఎంత భక్తిపరుడు! దేవుడే హెచ్చించి తొమ్మిది వందల అరవై తొమ్మిది కరెక్ట్గా డెబ్బై ఇవ్వచ్చుగా, డెబ్బై ఒకటి ఇవ్వచ్చుగా, ఇవ్వటం కుదరదు. అంత లింక్ అనమాట, కరెక్ట్గా లింక్లో ఆయన పుట్టించాడు. ఇది మెతూషెల యొక్క జీవిత రహస్యం. క్రైస్తవ ప్రపంచానికి ఈ పాఠం తెలియదండి. ఎందుకంటే మెతూషెల గురించి అంటే రెండో రెండు మొక్కలు చెప్తారు. ఒకటంటే ఎక్కువ కాలం బ్రతికాడు, ఎంతకాలం బతికాడు అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్ళు బతికాడు.
తొమ్మిది వందల
గట్టిగా మాట్లాడితే నోవాహు యొక్క తాత, అతని కుమారుడు లెమెకు, అతని తండ్రి పేరు హనోకు అని చెప్తారు తప్పితే అతని పేరుకు అర్థం తొమ్మిది వందల అరవై తొమ్మిది ఎందుకు బతికాడు, ఆ నోవాహు జలప్రలయం అతని వయసు ఆరు వందల సంవత్సరంలోనే ఎందుకు వచ్చింది, ఇవన్నీ వివరణ ఈరోజు మీరు నేర్చుకున్నారు.
ఇంకంతే. ఆ, హను
వచ్చే ఆదివారం పిల్లలకి పాఠం ఉంది కదండి. వచ్చే ఆదివారం పిల్లలకి పాఠం పేరేంటంటే మెతూషెల గురించి పది వాక్యాలు రాయాలి. మెతూషెల గురించి పది వాక్యాలు అప్ చెప్పాలి. మెతూషెల గురించి మీకు వాట్సాప్లో పెడతాను. యోబు గారు తెలుసు కదా మీకు, యోబు గారు ఒకసారి చూసుకుని ముగించేసుకుందాం.
ఉమ్.
యోబు గారు అంటే తన పిల్లలు ఏ పాపం చేయరని తెలుసంట అతనికి. తెలిసి కూడా తన వాళ్ళ పిల్లల వాళ్ళ మనసులో ఏమైనా దేవునికి విరోధంగా పాపం చేస్తారేమోనని దేవునికి ప్రతిరోజు బలి అర్పించుకుంటూ వచ్చేవాడంట. అంటే పిల్లల విషయంలో యోబు గారు జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు హనోకు మెతూషెల విషయంలో జాగ్రత్త తీసుకున్నాడా తీసుకోలేదా? తీసుకున్నాడు. మెతూషెల ఎవరి విషయంలో జాగ్రత్త తీసుకున్నాడంటే హనోకు విషయంలో. హనోకు ఎవరి విషయంలో జాగ్రత్త తీసుకున్నాడంటే నోవాహు విషయంలో. అందుకని దేవుడు నోవాహుని ఈ తరములో నీవే నీతిమంతుడవు, నిందారహితుడవు, నా యందు కృప పొందినవాడని చెప్పడం జరిగింది. పిల్లలు పెంచే విషయంలో మనం అత్యంత శ్రద్ధ కలిగి ఏం చేయొద్దు. మీరు చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్కి పావు తక్కువ తొమ్మిదింటికి పంపిస్తే ఆ చిన్నప్పుడే అవసరమా, మీరు చిన్నప్పుడే పంపిస్తే పెద్ద అయిన తర్వాత కాయలు వస్తాయి.
ఇప్పుడే రావు ఫలాలు. ఫలాలు రావాలి అంటే ఈరోజు అక్క ఉంది, అక్క వచ్చింది. నేను దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు ప్రశ్నలు అడిగానండి. ఒక్క ప్రశ్నకి తప్ప అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పేశారు. టక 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 టకమని. సాత్విక, శ్రావ్య ఏరియాలు ఇద్దరు బాగా చెప్పారు. అంటే మానకొండ వస్తారు కాబట్టి బాగా చెప్పి ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోక మందులు ఉన్న తండ్రి, మెతూషెల యొక్క జీవితానికి నోవాహు జలప్రలయానికి ఉన్న సంబంధాన్ని ఈరోజు నీ పిల్లలకు తెలియజేశాను తండ్రి. అతని యొక్క ఆయుష్ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఎందుకు నువ్వు నిర్ణయించావు కూడా ఈరోజు మాకు అర్థమైంది తండ్రి. దాని తర్వాత అతని మరణం తర్వాత జలప్రలయం వస్తుందనే ఉద్దేశంతో అతని తండ్రి అతనికి ఆ పేరు నువ్వు పెట్టమంటే పెట్టాడని మాకు అర్థమైంది తండ్రి. కాబట్టి మెతూషెల జీవితాన్ని మేము గుర్తుంచుకొని అతనిలాగా దేవునితో నడిచి నువ్వున్న పరలోక రాజ్యం చేరే భాగ్యం ఇక్కడ ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థనకి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మామయ్య గారు పాట పాడతారా? రండి, మీదే ఛాన్స్. ఇదిగో మీరు పాట పాడమంటే సరిగ్గా పాడతారు. మామయ్య చూడండి ఎలా పాడతాడు. ప్రసాద్ ఆఫీస్.